ఇక ప్రభుత్వ ఉద్యోగులకు భారీ గిఫ్ట్. ఇక బడ్జెట్కు ముందే అరవై మూడు శాతం డిఏ పెంపు. ఇక కేంద్ర బడ్జెట్కు ముందే ప్రభుత్వ ఉద్యోగులకు భారీ కానుక ఉండబోతున్నట్లు సమాచారం. బడ్జెట్ ప్రవేశపెట్టక ముందే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు భారీ ఆర్థిక ప్రయోజనం కలిగించే నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. కరువు భత్యం విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. కరువు భత్యం దాదాపు అరవై మూడు శాతం పెంచనుందని సమాచారం. డిఏ పెంపుపై కేంద్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేయనుందని ఉద్యోగ వర్గాలు భావిస్తున్నాయి. ఇక దీనికి సంబంధించిన వివరాలైతే ఇలా ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించిన బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటవ తేదీన ప్రవేశపెట్టనుంది. బడ్జెట్కు ముందు డిఏ అరవై మూడు శాతానికి పెరుగుతుందని సమాచారం. ద్రవ్యోల్బణ డేటాను పరిశీలిస్తే అది జరిగే అవకాశం ఉంది. ప్రస్తుత డిఏ యాభై మూడు శాతం ఉంది. ఉద్యోగులకు సంబంధించి డిఏ పెంచి ఐదు శాతం వేయనుంది. దీని ద్వారా డిఏ అరవై మూడు శాతానికి పెరగనుందని ఉద్యోగ వర్గాలు భావిస్తున్నాయి. కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లు ప్రస్తుతం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ద్రవ్యోల్బణ డేటాను సూచిస్తున్నాయి. ఈ డేటా ఆధారంగా జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి కరువు భత్యం పెంపు నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక ద్రవ్యోల్బణ డేటాను కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. ప్రభుత్వం చివరిసారిగా డిఏని జూలై రెండు వేల ఇరవై ఐదులో యాభై ఐదు శాతం నుంచి యాభై ఎనిమిది శాతానికి పెంచింది. ఇక డిసెంబర్ డేటా తదుపరి డిఏ పెంపుపై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ పెరుగుదల సుమారు యాభై పాయింట్ పద్నాలుగు లక్షల మంది ప్రస్తుత ఉద్యోగులకు, సుమారు అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. ఇక బడ్జెట్కు ముందు ప్రభుత్వం డిఏను పెంచుతుందో లేదో చూడాలి. కేంద్ర ప్రభుత్వం దసరా సమయంలో డిఏను ప్రకటించిన విషయం తెలిసిందే. నాడు ప్రకటించడంతో ఊరట చెందిన ఉద్యోగ వర్గాలు ఇప్పుడు బడ్జెట్ ముందు డిఏ ప్రకటించనుండటంతో ఆనందంలో మునిగారు. దీంతో పాటు ఎనిమిదవ వేతన సంఘం కూడా ప్రభుత్వం త్వరలో ప్రకటించనుంది. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే మాత్రం భారీ ఆర్థిక ప్రయోజనం లభించనుంది. దీంతో ప్రభుత్వ ఉద్యోగ వర్గాలు సంతోషంలో ఉన్నారు.